ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడో భాగంలో ఉన్న గీతావాక్యం 64 గురించి చెప్పుకుందాము. 64. మైసూరు మంత్రము మీరు మేము ఉన్నాము, వెంకయ్య అనేవారు ఉన్నారు అని నవ్వినాడు. ఇప్పుడు ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. మీరు మేము వెంకయ్య అనేవారు వేరు వేరుగా ఉన్నట్లు అనిపిస్తుంది. పెంచలకొండలో వెంకయ్య ఉన్నాడు అనగా సర్వతత్వముల రూపములకు సాక్షియగు సర్వస్వరూపుడు ఉన్నాడు. కానీ ఆ సర్వతత్వమును తెలుసుకొనుటకు పట్టు దొరుకుటలేదు. ఆ తత్వమును తెలుసుకొనగోరిన వారు దండమును చేతబట్టి అనగా సన్యసించి సర్వసంగ పరిత్యాగి చిత్తశుద్ధితో నమస్కరిస్తే తప్పక ఆ తత్వమును తెలుసుకొనగలరు. అట్టి వారికి కామ క్రోధాదులు ఉండకూడదు. అప్పుడే వారిపై ఆ పరబ్రహ్మమునకు అనుగ్రహము కలుగుతుంది. దుర్యోధని వలె అభిమానముతో అహంకారముతో ప్రవర్తిస్తే అట్టివారు దుఃఖములకు నిలయములవుదురు. శరీరమనడి దేవాలయమును కామ క్రోధాదులనడి దుష్ట గుణములను బలవంతంగానైనా సరే తీసివేయాలి. ఇట్టి దుర్గుణాలను తరిమివేయవలనని చెప్పిన వారు రాముల వారు. వెంకయ్య వారి వలెను సాధు మతములను గ్రహించి సత్వమును సాధన చేసి ఉండాలి. లోకమునందు ధనవంతుడు, సాధువులు, దుర్గుణాలు కలవారు. వేషములను బట్టి అందరూ సాధువుల వలె ఒకటిగానే కనిపిస్తారు. కనుక మీరు జాగ్రత్త పరులై సద్గుణ స్వరూపులెవరో దుర్గుణ భూయిష్ఠులెవరో తెలుసుకోవాలి. ఈ వాక్యం యొక్క అర్థం ఇంతటితో పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు 65 నుండి 66 వరకు చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము.
రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్యస్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్యస్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.